అదిగో మీ అన్నయ్యను చూసి నేర్చుకున్నావురా, మీ బాబాయిని చూసి నేర్చుకున్నావురా, ఈ పనికిమాలిన పని, ఈ యథార్థమైన, ఇది దొంగ పని, ఇది హాని చేసే పనులు ఎందుకురా నేర్చుకున్నావు అని అనే తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు. కానీ నా ప్రభు అంటున్నాడు, యెహోవా యందలి భయభక్తులకు మీకు నేర్పుతాను రండీ. ఏం నేర్పుతాడటమ్మా? భయభక్తులు. ఈ విషయాలు మాకు తెలియలేదు పాస్టర్ గారు, ఈ విషయాలు మేము ఎప్పుడు వినలేదు పాస్టర్ గారు అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వారు వినాలని ఈ మైకు పెట్టేది మేము. వినలేనటువంటి వారు మైకు ద్వారా దేవుని మాటలు వినాలని ఈ మైకు పెట్టేది. ఏమండి, పొద్దుగూకులు మేము మైకు పెట్టట్లా. ఉదయము ఒక అరగంట సేపు మీ ప్రార్థన కోసం ప్రార్థన చేయడానికి మైకు పెడుతున్నారు. ఆదివారము ఈ సంఘ బిడ్డలకు, గ్రామ ప్రజలకు సువార్త వినిపించాలని మైకు పెడుతున్నారు. కాబట్టి ఈ విషయంలో దేవుని పని పాడు చేయకండి. దేవుని పని పాడు చేస్తే నష్టపోతారు మీరే. మేము నష్టపోయినా పర్వాలేదు అనుకుంటే నువ్వు నష్టపోకూడదని దైవజనుడిగా నిన్ను ప్రేమించి నేను మీకు తెలియజేస్తున్నా. దేవునికి వ్యతిరేకమైన ఏ ఆయుధము వర్ధిల్లదు. దేవునికి వ్యతిరేకమైన పని చేసేవారు ఎవరు కూడా వర్ధిల్లరు. కాబట్టి మీరు వర్ధిల్లాలి, మీరు ఫలించాలి, మీరు అభివృద్ధి చెందాలి. మీరు వర్ధిల్లాలంటే దేవుని పనిని పాడు చేయకూడదు. మీ పిల్లలు వర్ధిల్లాలంటే దేవుని సేవకుడి మీద తిరుగుబాటు చేయకూడదు. సేవకుడు చెప్పింది మన మేలు కోసమే, మన పిల్లల మేలు కోసమే, మన గ్రామ ప్రజల మేలు కోసమేనని భావించి విని వచ్చి యేసయ్య మాటలు విని భయభక్తులు నేర్చుకుంటే మనకు దీవెన కలుగుతుంది. దేవుని మాటలు వింటే పాపం చేయడానికి భయపడతారండి. దేవుని మాటలు వింటే ఇతరులకు కీడు చేయడానికి భయపడతారండి. దేవుని మాటలు వింటే ఇతరులకు నష్టం చేయడానికి భయపడతారండి. దేవుని మాటలు వింటే మోసం చేయడానికి భయపడతారండి. దేవుని మాటలు వింటే కళ్ళు సార బ్రాంది త్రాగడానికి భయపడతారండి. దేవుని మాటలు వింటే చుట్టా బీడి సిగరెట్లు కాల్చడానికి భయపడతారండి. దేవుని మాటలు వింటే పాను పరాకాలు, కైనీలు, గుట్టకాలు నవలటానికి, మింగటానికి భయపడతారండి. అన్ని పరిశుద్ధ గ్రంథాలు ఉన్నాయి. ఎందుకంటే చచ్చిపోతావు, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటావు, దేవుడిచ్చిన బలం పోతుంది, దేవుడిచ్చినటువంటి నీ అందం పాడైపోతుంది వీటి వల్ల. ఇవన్నీ చెప్పేది బైబిలే, పరిశుద్ధ గ్రంథమే, వేరే చెప్పరు.
మరి అన్ని చెప్పకపోతే మీరు అదే మార్గంలో నడుస్తారు. చెబితే భయమేసి అది మానేసి దేవుని యొద్దకు వచ్చి ప్రార్థన చేస్తారు. అప్పుడు మీరు దీవించబడతారు. కాబట్టి అందుకే పిల్లలారా, మీరు వచ్చి నా మాటలు వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పేదారు. నేర్పుతానంటున్నాడు, మంచిని నేర్పుతానంటున్నాడు. మేలు చేసి నువ్వు ఎలా ఇతరులకు మేలు చేయాలో నేర్పుతానంటున్నాడు. నేర్చుకుందాం, దేవుని యొద్దకు వచ్చి నేర్చుకుందాం, మేలు చేయటం నేర్చుకుందాం, ఉపకారం చేయటం నేర్చుకుందాం, ఇతరులకు సహాయం చేయటం నేర్చుకుందాం, ఇతరులను ఆదరించటం నేర్చుకుందాం, ఇతరులను ప్రేమ కలిగి జీవించటం నేర్చుకుందాం. ఆ నేర్చుకుంటే దేవుని ఆశీర్వాదాలు పొందుకునే కృప దేవుడు మనకి ఇచ్చులాగున, ఈ వాక్యం మన హృదయంలో దేవుడు ఫలించులాగున మనమందరం ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు ప్రతి ఒక్కరి హృదయం ఫలింప చేయునుగాక. ఆమేన్.